హాయ్ అండి అందరికీ, welcome to my channel Jaihanvik creations. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే చాలా సింపుల్గా చేసుకునే బిస్కెట్స్ అయితే చూపిస్తున్నాను.
చూడండి,
చూడ్డానికైతే చాలా బాగా వచ్చాయి బిస్కెట్స్ అయితే, తింటే కూడా అంతే బాగున్నాయి. ఒకటిగాని తుంచి చూస్తే చాలా క్రిస్పీగా ఉన్నాయి. సేమ్ మనం బయట తెచ్చుకొని తింటాం కదా అలాగే ఉన్నాయి బిస్కెట్స్. కాకపోతే సింపుల్గా చేసుకోవచ్చు.
ప్రజెంట్నే
ప్రజెంటేషన్లోనే మీకు కనిపిస్తుంది బిస్కెట్స్ ఎంత బాగా బేక్ అయ్యాయో, ఎంత క్రంచీగా వచ్చాయో చూస్తేనే తెలిసిపోతుంది కదా.
ఇప్పుడైతే
అయితే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి వెన్ననైతే తీసుకోవాలి. వెన్న లేకపోయినా నెయ్యినైనా తీసుకోవచ్చు, మరీ ఎక్కువగా కరిగించకూడదు.
ఆ నెయ్యి
నెయ్యిలో మిక్సీ పట్టిన షుగర్ని యాడ్ చేశాను. ఇక్కడ పావు కప్పు నెయ్యి, అరకప్పేమో షుగర్ తీసుకున్నాను. ఆ రెండు మిక్స్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అలా రెడీ అవుతుంది. ఫోమ్ లాగా ఉంటుంది. మీకు చెప్పాలంటే ఈజీ. మనం తీసుకున్న నెయ్యి షుగర్ని మెల్ట్ చేసేసి ఫోమ్లా ఫామ్ అవుతుంది.
మనగా
ఆ తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనకి ఆ పిండిని చూస్తేనే ముద్దలాగా అనిపిస్తుంది కదా.
నెక్స్ట్
అందులో కొంచెం బేకింగ్ పౌడరు అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ కోసం బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేయలేదు.
పిండిని
బాగా నీట్ చేస్తూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. చపాతీ ముద్ద బాగా సాఫ్ట్గా ఉంటుంది కదా, మరి అంత లూజ్గా మనం చేసుకోకూడదు. ఇదైతే కొంచెం గట్టిగానే ఉంచుకోవాలి, సేమ్ ఇక్కడ నేను చూపించినట్టు. ఒకవేళ సరిపోకపోతే కొంచెం వాటర్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం water, little bit of water use చేశాను. ఆ తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఉంటే పిండి బిస్కెట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. నేనైతే ఇప్పుడు ఇడ్లీ పాత్రలో బేక్ చేస్తున్నాను ఈ బిస్కెట్స్. ముందుగా అయితే కొంచెం నెయ్యిని అప్లై చేసి పెట్టాను.
మందంగా
ఉన్న గిన్నెని ప్రీహీట్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్ర యూస్ చేశాను.
ఇంతేనండి.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, తక్కువ టైమే పడుతుంది. చూడండి, ఈ విధంగా బిస్కెట్స్ అన్నీ రెడీ చేసుకుని అందులో పెట్టేసి బేక్ చేసుకోవడమే. మధ్య మధ్యలో మనం చూసుకోవచ్చు. శాండ్ కానీ సాల్ట్ కానీ యూస్ చేసుకోవచ్చు బేకింగ్కి.
అడుగున
నేనైతే ఇక్కడ ఏమి యూస్ చేయలేదు, ఎందుకంటే నేను పెట్టిన ఇడ్లీ పాత్ర మందంగానే ఉంది కాబట్టి.
పైన
జీడిపప్పు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు హీట్ అయిన దాని మీద ఇడ్లీ పాత్రలో గిన్నెలు పెట్టడమే.
ఒక 15
15 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
ఈ బిస్కెట్స్
చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి అడుగున బిస్కెట్స్ రెడీ అయిపోయినట్టే. కానీ కూల్ అయిన తర్వాత మనం ఇట్లా తుంచి చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.